పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ బీజేపీ సిద్ధాంతకర్తని తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గదర్శనంలో ధర్మం కోసం పనిచేశారని ఆయన వర్ధంతి కార్యక్రమంలో చెప్పారు. గతంలో ఆయన చేసిన శ్రమ, కృషి, పట్టుదలతోనే కేంద్రంలో అధికారంలోకి రాగలిగామని తెలిపారు.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ భారతీయ జనసంఘ్ స్థాపకుడు, అదేవిధంగా మా యొక్క సిద్ధాంతకర్త. వారి యొక్క యాభై తొమ్మిదవ వర్ధంతి నాడు ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో, భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వారికి శ్రద్ధాంజలి ప్రకటించడం జరిగింది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క మార్గదర్శనంలో అనేక మంది కార్యకర్తలు, నేతలు ఆ రోజు భారతదేశంలో జాతీయవాదాన్ని నమ్మి భారత రాజకీయాల్లో దిగి దేశం కోసము, ధర్మం కోసము పనిచేయాలి అనేటటువంటి ఆలోచనతో ఆనాడు స్థాపించినటువంటి ఒక జనసంఘ్, ఆ జనసంఘ్ ఈరోజు భారతీయ జనతా పార్టీగా పంతొమ్మిది వందల ఎనభైలో ఆవిర్భవించి ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో, దేశంలో అధికారంలో వచ్చింది అని అంటే దానికి ఈ కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఉన్నట్టి ఒక మొత్తం కూడా వారికి రుణపడి ఉంటాం. వారి త్యాగంతోనే ఈరోజు ఇంత పెద్ద రాజకీయ పార్టీగా ఎదిగినటువంటి పార్టీ ఇది.